రామకృష్ణ ఒకసారి ఇక్కడ రండి. తమరి బౌలింగ్ ప్రదర్శన, ఫీల్డింగ్ ప్రదర్శన చాలా చక్కగా ఉన్నది ఈరోజు. రేపటి నుంచి అడ్డపంచ మాత్రం కట్టుకోవచ్చుకోకు Ramakrishna, please try to understand, this is the ground rules.
ఏంది?
లే ఫీల్డ్ అంటే గలీజ్ కొడుతుంది, షార్ట్ పాయింట్ వేసుకోవచ్చు. లే, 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 లే. ఇది కొంచెం
మేము
చక్కటి క్యాచ్, చక్కటి బౌలింగ్ ప్రదర్శన రామకృష్ణకి.
ప్రవీణ్ సార్కి మేము ప్రచారం చేస్తాం.
అందరూ చిటికెలేయండి.
నేను మైనార్టీ రెసిడెన్షియల్ స్కూలు, బీసీలకి రెసిడెన్షియల్ స్కూళ్ళు రెండు వందల స్కూళ్ళు ఉంటే వెయ్యి స్కూళ్ళు పెట్టించినాడు కేసీఆర్.
కేశవులు ఇంతసేపు పండుకొని పందిలా అక్కడ ఇప్పుడు వచ్చినాడు.
పదమూడు వందల రూ పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి Residential పాఠశాల పెట్టినారు మైనార్టీలకి, ఎస్సీలకి, బీసీలకి.
Stump bowling well bowling well bowling. మొత్తం జాక్స్ లెవెన్ టీమ్ ని ముందుకు నడిపించింది రామకృష్ణ Nitin.
అందుకని ఖచ్చితంగా ఈయనకి రేపు MP ఎలక్షన్లో మనము రేవంత్ రెడ్డి అన్నీ మోసం చేసిండు. అది రైతు బంధు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా, అన్ని అన్ని చెప్పి మోసం చేసిండు. ఇక్కడ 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 కూడా ఇక్కడ పడుతుందిలే, మనం వేసేది కారుకి.
Fielding fast fast
ఆ, చెప్పు. ఏ నువ్వు ఓటే లేదు, నీకు ఓట్లేదు.
fast fast fast.
అట్లా ఆశతో అవుతున్నానా? ఆశతో.
Fielding setup setup striker. Strike ఎవరు? విరాట్ అవంది.
జై కేసీఆర్.
ఈ పేరు
ఓకే, డన్.
ఎవడు?
అయింది.
పైసలు తిన్నారు నేను.
ఆ?
చేత కాలేదు రైతు బంధు.
మీరు కులం గురించి మాట్లాడుకుని ఓట్లు అడగండి, పర్వాలేదు. అందరికి అందరికి అధికారం ఉన్నది, ఓట్లు అడగండి.
నేను హిందూనేనయ్యా, నువ్వు గట్ల అంటున్నావు. నేను ఎందుకు
కరెంట్ కరెంట్ జీరో మళ్ళా కరెంట్ జీరో మళ్ళా కరెంట్ బిల్ ఓట్లు అడగండి వచ్చిండు, పర్వాలేదు.
నేను అట్లా కాదు.
ఓట్లు అడగండి, ఓట్లు అడగండి, కానీ మతం గురించి తీయకండి. అందరు నిలబడింది కదా.
మేము ఏమైనా ఊళ్ళకి వ్యతిరేక పడతామా?
మరి రా- రాముడు.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four channel.